శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2024వ సంవత్సరం కర్కాటక రాశి వారి మీద కుజగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పర్టికులర్గా ఈ 2024వ సంవత్సరంలో కుజుని యొక్క ప్రభావం అంటే కర్కాటక రాశి వారికి కుజగ్రహం యొక్క బలమే ఇంపార్టెంట్గా వారి యొక్క అభివృద్ధికి కారణం అవుతుంటుంది. రాశ్యాధిపతి చంద్రుడు, ఈ లగ్నానికి యోగకారకుడు కుజుడు, పంచమ దశమాధిపతి. జాతకుడు యొక్క తెలివితేటలు, సమయస్ఫూర్తి, పూర్వపుణ్యం, అతని యొక్క జ్ఞానం, విజ్ఞానం అంతా కూడా పంచమ స్థానాధిపతి అంటే కుజుడి పైన ఆధారపడి ఉంటుంది. అలాగే దశమ స్థానం కర్మస్థానం, అతడు ఈ జన్మ తీసుకోవడానికి ఏంటి కారణం, ఎటువంటి రుణాన్ని అతను తీర్చుకోవాలి, అతని జీవనం గడపడానికి జీవనోపాధి కొరకు ఎటువంటి వృత్తిని నిర్వహించాలి, అలాగే అతను వృత్తిలో అభివృద్ధి చెందాలంటే ఏ నియమాలు పాటించాలి, ఇవన్నీ కూడా కుజుని యొక్క బలం మీద ఆధారపడి ఉంటుంది. కర్కాటక రాశి లేదా లగ్నం వారికి వారి జన్మజాతకంలో కుజుడు ఎంత బలంగా ఉంటే జాతకుడు అంత విశేషమైనటువంటి అభివృద్ధి పొందడం జరుగుతుంటుంది. అదే కుజుడు బలహీనంగా ఉంటే జాతకుడు సరైనటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకుండా, అసలు వివాహమే జరగకుండా, జరిగినా కూడా సంసార జీవితం ఏ విధం అనుకూలంగా లేకుండా, ఎందుకు పనికిరాని వాడిగా ఇతరుల మీద ఆధారపడుతూ ఏ పని చెయ్యాలన్నా ఇతరుల యొక్క సహాయం లేనిదే చేయలేకపోతుంటాడు. అందువల్ల 100% మిగతా లగ్నాల వారికన్నా, మిగతా రాశుల వారికన్నా కర్కాటక రాశి వారికి కుజుని యొక్క బలం తప్పనిసరిగా ఉండాలి. అటువంటి కుజుడు మరి ఈ సంవత్సర ప్రారంభంలో డిసెంబర్ 27 నుంచి ఫిబ్రవరి 5వ తారీఖు దాకా కూడా కుజుడు 6వ స్థానంలో సంచరిస్తున్నాడు. పాపగ్రహాలకి అంటే సహజ పాపగ్రహాలకి 6వ స్థానం అన్నది చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సర ప్రారంభంలో జాతకుడికి శత్రువులపై విజయం లభిస్తుంది, ఇంటర్వ్యూలో విజయం రావడం జరుగుద్ది. అలాగే బంధుమిత్రులతో వైవాహిక జీవితంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించబడతాయి. ఒకవేళ చిన్న చిన్న పోలీస్ సమస్యలు ఉన్నా, రుణ బాధలు ఉన్నా కూడా 100% ఈ సంవత్సర ప్రారంభంలో జాతకుడికి ఫిబ్రవరి 5వ తారీఖు లోపల అనుకూలంగా ఉంటుంది. అటు ఆరోగ్యపరంగా బాగుంటుంది. అంటే 6వ స్థానం అంటే శత్రువులు, రోగాలు, రుణాలు. అలాగే జయస్థానం, ఎన్నికల్లో పోటీలో, ఎలక్షన్లో పోటీలో నెగ్గాలన్నా, క్రీడారంగంలో విజయం సాధించాలన్నా, కనీసం మనం ఎవరితో అన్నా ఒక పందెం కాస్తుంటారు సాధారణంగా బెట్టింగ్, అందులో విజయం పొందాలన్నా కూడా 6వ స్థానం బాగుండాలన్నమాట. సో అటువంటి 6వ స్థానంలో ఈ లగ్నానికి యోగకారకుడు ఉండగా ప్రారంభమైంది కాబట్టి ఈ జాతకుడికి ఈ సంవత్సరం అంతా కూడా విజయావకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. దాని తర్వాత ఫిబ్రవరి 5వ తారీఖు నుంచి మార్చి 15 వరకు కూడా సప్తమ స్థానంలో సంచరిస్తుంటాడు కుజగ్రహం. సప్తమ స్థానం అన్నది కుజగ్రహానికి ఉచ్చక్షేత్రం అవటం వల్ల పంచమహాపురుష యోగాల్లో రుచిక మహాపురుష యోగం ఏర్పడుతుంటుంది. ఈ కారణం వల్ల జాతకుడికి విశేషమైనటువంటి ధైర్య సాహసాలు ఏర్పడతాయి. ఇతని యొక్క స్థిరాస్తి భూములకి సంబంధించిన వాల్యూ పెరుగుతూ ఉంటుంది. అంటే సప్తమ స్థానం అన్నది కేవలం వివాహ స్థానం రిలేషన్సే కాకుండా వృత్తి మీద, అంటే దశమ స్థానం సప్తమ స్థానం కాబట్టి కంప్లీట్గా జాతకుడి యొక్క వృత్తి వ్యవహారాలు, విదేశ వ్యవహారాలు, వృత్తిలో ఇతను ఎటువంటి వారితో డీల్ చేస్తుంటాడు, ఎటువంటి కొలీగ్స్ ఉంటారు, ఇవన్నీ కూడా సప్తమ స్థానం బట్టి ఉంటాయి. కాబట్టి 100% జాతకుడికి వృత్తిలో అభివృద్ధి, కొత్త వారితో కలిసి పనిచేయడం, సో వృత్తిలో విజయం సాధించడం జరుగుతుంది. అలాగే చతుర్థ భావం, అందుకని భూములు స్థిరాస్తులు వాల్యూ పెరుగుతాయి, వాటిని కొనే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అలాగే పుట్టింటి వారు అంటే సొంత పుట్టింటి వారి యొక్క సహకారం పెరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే కుజుడు ఎప్పుడైతే సప్తమంలో ఉండి రాశిని సప్తమ దృష్టితో చూస్తాడో ఆటోమేటిక్గా జాతకుడికి ఒక విధమైన ధైర్యం, ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. దీర్ఘకాలికంగా కొంతమంది వృద్ధులు పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు ఏదైనా సమస్యలతో బాధపడుతుంటే ఈ సమయంలో ఏదైనా సర్జరీ లాంటివి చేసుకోవడం కానీ, వైద్య పరీక్షలు చేసుకోవడం కానీ, ఏదైనా వైద్యశాలలో చేరి ప్రకృతి పరంగా నేచురోపతి వైద్యం చేయించుకోవడం కానీ చేసుకోవడం వల్ల ఆరోగ్యం నుంచి కూడా బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే సప్తమ స్థానంలో ఉన్నటువంటి కుజుడు అష్టమ దృష్టితో ధనస్థానాన్ని చూస్తాడు. ఎప్పటిదాకా? ఫిబ్రవరి 5 నుంచి మార్చి 15 వరకు. అంటే అష్టమం అన్నది ఆకస్మికంగా జరిగే విషయాలు చెప్తుంటుంది. ఏదన్నా మనం ఎక్స్పెక్ట్ చేయింది అనుకూలం కాకుండా ఇంకో రంగా జరుగుతుంటే అటువంటిది ధనస్థానాన్ని చూస్తుంటాడు. అంటే ఆర్థిక సంబంధించిన విషయాల్లో, కుటుంబ సంబంధించిన విషయాల్లో అనుకోని ధనలాభం కలిగే అవకాశం ఉంది. లేదంటే ఏదన్నా ఒక ఆకస్మికంగా ఒక శుభవార్త, ఏదో ఒక మంచి వార్త మీరు వినే అవకాశం ఉంది. అసలు మంచి వార్తని ఎందుకు అంటున్నామంటే మరి కుజుడి లగ్నానికి యోగకారకుడు కాబట్టి ముఖ్యంగా ఉద్యోగ సంబంధించిన విషయాల్లో కానీ ఆర్థిక సంబంధించిన విషయాల్లో కానీ ఒక విశేషం మీకు అనుకోకుండా ఒక అభివృద్ధికరమైన వార్త తెలుస్తుంది. ఇక మార్చి 15 నుంచి మార్చి 15 టు ఏప్రిల్ 23 మధ్యలో కుజుడు అష్టమ స్థానంలో సంచరిస్తాడు. అష్టమ స్థానం ఏమవుతుందంటే దశమానికి లాభస్థానం అవుతుంది. మరి కుజుడు ఈ రాశి వారికి దశమాధిపతి కాబట్టి మరి అష్టమంలో సంచరించే సమయంలో వృత్తిలో ప్రమోషన్ రావడం కానీ, టెంపరీగా మీ యొక్క పై అధికారి లేదంటే మీ యజమానం లేదంటే మీ యొక్క ఇంకొకరు హఠాత్తుగా సెలవు పెట్టడం వలన వేరే కారణాల వల్ల మీరు ఆ పొజిషన్లోకి రావడం జరుగుతుంటుంది. అంటే హఠాత్తుగా పదవిలో అభివృద్ధి రావడం జరుగుతూ ఉంటుంది. సో మరి మనం మిగతా గ్రహాల పరిస్థితి అనుకూలంగా లేకపోతే కొంతవరకు ఏదైనా వాహన ప్రమాదం కానీ, ఏదంటే వృత్తిలో బంధువులతో విరోధాలు కానీ, ఘర్షణలు కానీ జరిగే అవకాశం ఉంది. వాళ్ళు వాళ్ళు చేసే వృత్తులను బట్టి కాబట్టి ఏదైనా ప్రయాణాలు చేస్తున్నప్పుడు, సాహసమైన కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అయితే ముఖ్యంగా ఈ మార్చి 15 నుంచి ఏప్రిల్ 23 మధ్యలో ఏమవుతుందంటే కుజుడు అష్టమ స్థానంలో సంచరిస్తూ అక్కడ ఉన్నటువంటి శని భగవానుతో కలిసి సంచరిస్తుంటాడు. సో ఆ కారణం వల్ల వృత్తిలో కొంత అభివృద్ధి వచ్చినప్పుడు కూడా కొన్ని మనస్పర్ధలు, కొన్ని చికాకులు, అనుకోని అవమానాలు, ఎప్పుడో జరిగిపోయిన ఈ సమయంలో బయటికి రావడం లాంటి చికాకులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి 100% మీరు మార్చి 15 ఏప్రిల్ 23 మధ్యకాలంలో ఏదన్నా మరి హనుమాన్కి తమలపాకులతోనూ సింధూరంతో అర్చన జరిపించుకోవడం, సుబ్రహ్మణ్య స్వామి అభిషేకాలన్నీ చేసుకోవడం వల్ల అనుకూలంగా ఉంటుంది. మరి ముఖ్యంగా జూలై 12 నుంచి జూలై 12 టు ఆగస్టు 26 మధ్యలో కుజుడు ఈ రాశి వారికి లాభస్థానంలో ఉండడం వల్ల అటు వృత్తిలో ప్రమోషను, సంతానం యొక్క అభివృద్ధి, మీ యొక్క ఆలోచనలకు సరైనటువంటి బహుమతి పరిష్కారం రావడం, అలాగే స్పెక్యులేషను, జోదం వంటి వాటిలో అనుకోని సక్సెస్ రావడం జరుగుతుంటుంది. అలాగని వాటిని ఎంకరేజ్ చేయడం మన ఉద్దేశం కాదు. కానీ మరి ప్రేమ విషయాలు సక్సెస్ అవ్వడం, మనసులో ఉన్న కోరికలు నెరవేరడం, ఇవన్నీ కూడా జూలై 12 టు ఆగస్టు 26 మధ్యలో జాతకుడు వృత్తి సంబంధించిన విషయాల్లోనూ పర్సనల్ విషయాల్లో అభివృద్ధి చెందే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ రాశివారు నిరంతరం హనుమత్ పారాయణం, హనుమాన్ ఆలయ దర్శనం, వీలైతే ప్రతి మంగళవారం హనుమాన్ ఆలయ దర్శనం చేసుకొని సింధూరాన్ని, హనుమాన్ పూజించిన సింధూరాన్ని తిలకంగా ధరించడం వల్ల ఎటువంటి ఇబ్బంది నుంచి బయటపడే అవకాశం ఉంది.
సాధారణంగా ఈ వార ఫలాలు కానీ, మాస ఫలితాలు కానీ, సంవత్సర ఫలితాలు కానీ జాతకుడి యొక్క రాశిని బట్టి మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది గోచార ఫలితాలు అన్నవి రాశిని బట్టి మనం చెప్తూ ఉంటాం. సో ఇంకా మనం డెప్త్గా తెలుసుకోవాలంటే జాతకుడి యొక్క నక్షత్రాన్ని బట్టి ఇంకా డెప్త్ అయిన ఫలితాలు చెప్పడం జరుగుతుంటుంది. సో ఏదంటే ఇప్పుడు ప్రతి ఒక్క నక్షత్రం వారికి వారి యొక్క నక్షత్రాల ప్రకారం సంపత్తారని, క్షేమతారని, సాధనతారని, మిత్రతారని, పరమమిత్రతారలని ఈ మిత్ర తారలు కొన్ని ఉంటాయన్నమాట. ఆ తారలో ఈ గ్రహాలు సంచరించే సమయంలో జాతకుడికి అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో మిత్రతారలో ఒక గ్రహం సంచరించే సమయంలో జాతకుడికి మిత్రుల సహకారం, బంధువుల సహకారం లభిస్తూ ఉంటుంది. అదే సంపత్తారని జన్మ నక్షత్రం నుంచి రెండవ తార ఉంటుంది. ఆ తార మీద గురుగ్రహం కానీ ఏదైనా శుభగ్రహం సంచరించే సమయంలో జాతకుడికి ఆర్థికపరమైన లాభం కలుగుతూ ఉంటుంది. ఆ సమయంలో జాతకుడు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసినా, సేవింగ్ స్టార్ట్ చేసినా అది అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. అదే నాలుగవ తార అంటే జన్మతార నుంచి నాలుగవ తార లెక్కెట్టుకుంటే అది క్షేమతార అవుతుంది. అది స్థిరాస్తి కొనుగోలు చేయడానికి, క్షేమంగా ప్రయాణం చేయడానికి, అలాగే ఎవరికన్నా సంప్రదింపులు జరపడానికి, ఏదన్నా వృత్తి ప్రారంభించడానికి అది అనుకూలంగా ఉంటుంది. ఆ క్షేమతారలో మీరు ప్రయాణం ఎంత కఠినమైన ప్రయాణం ప్రారంభించినా అది సక్సెస్ఫుల్ అయ్యే అవకాశం ఉంది. సో అలాగే ఆరవ తార సాధన తార అంటారు. కోర్టు కేసుల్లో విజయం సాధించాలన్నా, మీరు వెళ్ళిన చోట అప్పు పుట్టాలన్నా, లేదంటే మీరు అప్పు తీర్చాలన్నా, అలాగే శత్రువులపై విజయం సాధించాలన్నా, ఒక యుద్ధానికి వెళ్ళాలన్నా, ఒక కోర్టుకి వెళ్ళాలన్నా సాధన తారలో మీరు పని స్టార్ట్ చేస్తే 100% విజయం సాధిస్తారు. ముఖ్యంగా విద్యార్థులు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఆ సాధన తారలో ఇంటర్వ్యూకి వెళ్తే ఉద్యోగంలో తప్పక విజయం లభిస్తూ ఉంటుంది. అలాగే ఎనిమిదవ తార అన్నది మిత్రతార. అంటే మనం స్నేహం చేయడానికి కానీ, వివాహ సంబంధాలు కుదుర్చుకోవడానికి కానీ, ఎవరితో అన్నా పార్ట్నర్షిప్ వ్యవహారాలు చేయడానికి కానీ మిత్రతార చాలా అనుకూలించే అవకాశం ఉంది. సో అలాగే పరమమిత్రతార అంటే ఈ పరమమిత్రతారలో కొంతమంది అనుకూలంగా ఉందని, కొంతమంది ప్రతికూలంగా ఉంటుందని చెప్తారు. బట్ కానీ ఏదైనా కొంతవరకు న్యూట్రల్గా మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మనం తారాబలం చూసుకొని, అలాగే మరి చంద్రలగ్నాత్తు అష్టమంలో ఏ గ్రహం సంచరించినా కూడా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ప్రతీ నెల ఒకసారి 2.5 రోజులు అష్టమ స్థానంలో చంద్రగ్రహ సంచారం జరుగుతుంటుంది. ప్రస్తుతం మరి ఒక విధంగా చెప్పాలంటే తులారాశి వారికి అష్టమంలో ఇప్పుడు సంచారం జరుగుతుంది అనుకుంటాం, వాళ్ళకి ఈ వృత్తి వ్యవహారాల్లో చికాకులు లభిస్తాయి. అందుకని అష్టమ చంద్ర దోషం కూడా జాతకుడికి ఉంటుంది కాబట్టి అది కూడా మరి గమనించుకుంటూ, ఈ తారాబలాన్ని కూడా గమనించుకుంటూ ఇంకా మనం సూక్ష్మంగా ఇంకా డెప్త్గా ఈ ఈ వార ఫలితాలు, మాస ఫలితాలు తెలుసుకున్నప్పుడు ఇంకా పెర్ఫెక్ట్ అయినటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే జన్మ జాతకాన్ని బట్టి కూడా ప్రస్తుతం జరుగుతున్నటువంటి దశానాథుడు, అంటే మనకి ఏదో దశ జరుగుతుంటుంది, ఆ దశానాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఏ గ్రహంతో కలుస్తున్నాడు అన్న స్థితిని బట్టి కూడా మన యొక్క ఫలితం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మిక్స్ చేస్తేనే జాతకుడు సరైనటువంటి ఫలితాన్ని పొందగలడు తప్ప ఏదో పేరును బట్టో రాశిని బట్టో ఈ నాలుగు ఫలితాలు ఏదో తెలుసుకోవడం వల్ల అది 100% ఖచ్చితమైన ఫలితం అయితే కాదు. మరి డెప్త్గా తెలుసుకుందాం అనుకుంటే మీకు ముఖ్యంగా చాలా సూక్ష్మంగా చాలా జాగ్రత్తగా టైం తీసుకొని పరిశీలిస్తే ప్రతి విషయాన్ని కూడా పెర్ఫెక్ట్గా జ్యోతిష శాస్త్రంలో తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా ఇబ్బందుల్లో తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మీ సమీపంలో ఉన్నటువంటి జ్యోతిష్కుడికి సరైన సమయం ఇచ్చి తగు విధంగా మరి ఈ జాతకం తెలుసుకోవడం వల్ల ఇంకా మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ స్వస్తి.